Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శనం కొరకు విచ్చేసిన రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత, స్థానిక శాసన సభ్యురాలు వరపుల సత్యప్రభరాజా. తొలిసారిగా మంత్రి పదవి చేపట్టిన వంగలపూడి అనితకు ఆలయ ఈవో కె రామచంద్ర మోహన్, వేద పండితులు, ఆలయ సిబ్బంది, కూటమి నాయకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ స్వామి అమ్మవాళ్లను దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర హోం మంత్రి పదవి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని, ప్రమాణ స్వీకారం ముందు శ్రీ స్వామివారిని దర్శించుకోవాలని వచ్చి స్వామివారి దర్శించుకున్నాను.
వసామి వైకుంఠే వైకుంఠే వసామి వసామి వైకుంఠే యోగినాం యోగినాం వైకుంఠే వసామి వసామి వైకుంఠే యోగినాం
యోగినాం యోగినాం వైకుంఠే వైకుంఠే యోగినాం హృదయే హృదయే యోగినాం వైకుంఠే వైకుంఠే యోగినాం హృదయే
యోగినాం హృదయే హృదయే యోగినాం యోగినాం హృదయే రవౌ రవౌ హృదయే యోగినాం యోగినాం హృదయే రవౌ
రమౌ రమౌ హృదయే హృదయే రమౌ
మద్భక్తా యత్ర యత్ర మద్భక్తా మద్భక్తా యత్ర గాయంతి గాయంతి యత్ర మద్భక్తా మద్భక్తా యత్ర గాయంతి
గాయంతి గాయంతి యత్ర యత్ర గాయంతి తత్ర
గాయంతి తత్ర తిష్ఠామి తిష్ఠామి తత్ర గాయంతి గాయంతి తత్ర తిష్ఠామి
తిష్ఠామి తిష్ఠామి తత్ర తత్ర తిష్ఠామి నారద నారద తిష్ఠామి తత్ర తత్ర తిష్ఠామి నారద
తిష్ఠామి నారద నారద తిష్ఠామి తిష్ఠామి నారద సర్వం దీర్ఘమాయు
సత్యదేవతానుగ్రహకటాక్ష రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయో.
సిద్ధిరస్తు.
హోమ్ మినిస్టర్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత హోమ్ మినిస్టర్గా బాధ్యత తీసుకునే ముందు ఒకసారి సత్యదేవుణ్ణి, సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే సత్యప్రభ గారు, అదేవిధంగా ఈవో గారు అందరూ కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి మా అందరికీ కూడా, క్యాబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకొని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.